మండలం సార్ ఇరవై నాలుగో తారీఖు శుక్రవారం నాడు మేము పత్తి పత్తిలోడుతో మార్కెట్ యార్డ్కు అమ్ముకోవడానికి వస్తుంటే మధ్యలో మా ట్రాక్టర్ ని అంతేకులూరు బస్టాండ్ కాడ ఆపి మన జయలక్ష్మి జయలక్ష్మి పెస్టిసైడ్స్ కంపెనీ షాప్ పైన మా ట్రాక్టర్ పైన పది మందితో వచ్చి దౌర్జన్యంగా మా డ్రైవర్ని కొట్టి తాళాలు తాళాలు ఇప్పించుకుని మరియు అదేవిధంగా వాళ్ళని చాలా చాలా భయంకరంగా మద్యం సేవించి మా డ్రైవర్ని కొట్టేసి తాళాలు ఇప్పించుకొని బండి అక్కడి నుండి దౌర్జన్యంగా తీసుకురావడం జరిగింది వీరేష్ మాకు మా మా అన్న ఎమ్మెల్యే ఉన్నాడు తర్వాత పాదసార్థి మా ఎమ్మెల్యే మా అన్ననే నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో నువ్వు దిక్కున చోట చెప్పుకో నువ్వు ఏమైనా చేసుకునేది ఉంటే చేసుకోపో నేను నీ ట్రాక్టర్ని వదలను నీ పత్తి వదలను అంటూ మా మమ్మల్ని బెదిరించడం కూడా జరిగింది మాకు ఫోన్లు చేసి ఒక ఇద్దరు ముగ్గురు కూడా బెదిరించడం జరిగింది ఫోన్ లో కూడా మిమ్మల్ని చంపుతాం నరకతం కొడక నువ్వు ఎవడన్నా తిరిగినా కూడా ఆ దొండలో కనిపించినా కూడా నరకతం నిన్న అని చెప్పేసి బెదిరించడం కూడా జరిగింది మేము ఎమ్మెల్యే సార్ కూడా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే సార్ చెప్తే సరేనే కూర్చొని మాట్లాడుకోండి అని చెప్పినాడు అయినా కూడా ఆయన వినిపించుకోలేదు వీరేష్ గారు నిన్ను చూసాం కొడక నువ్వు ఎవరికి చెప్పకుండా చెప్పుకో దిక్కునే చోటు చెప్పుకోపోయి అని మరీ నిన్న కూడా బెదిరించినాడు నిన్న సాయంత్రం ఫోన్ చేసి కూడా బెదిరించినారు మరి అలా అదే విధంగా ఎస్ఐ సార్ చెప్తే ఎస్ఐ సార్ ఎస్ఐ సార్ని కూడా బెదిరించడం జరిగింది ఎస్ఐ సార్ కూడా కోపం వచ్చి కేసు కడతామని చెప్పినా కూడా అస్సలు వినటం లేదు ఏం చేసుకుంటారు చేసుకోండి అని చెప్పి మాట్లాడుతున్నారు సార్ ఇప్పుడు ఇప్పటి వరకు మాకు బండి కాని ఎటువంటి పత్తి కాని ఎటువంటిది ఏమి కాని చూపించలేదు సరుకు కూడా నానిపోయింది సార్ మొత్తం ఆ రోజులు అయింది పత్తిగా మొత్తం నానిపోయింది దాదాపు యాభై నుండి అరవై కింటాల్ దాకా పత్తి ఉంది దాంట్లో మొత్తం నానిపోయింది సరుకు కూడా రకంగా అయిపోయింది రేటు కూడా పోదు ఇప్పుడు అమ్ముకోవడానికి రేటు కూడా పోదు అది దాదాపుగా కింద రెండు వేలు నుండి మూడు వేలు కూడా పోతుందో లేదు ఇప్పటి వరకు బండి అక్కడుంది ఇక్కడుంది అంటున్నారు కానీ బండి మాత్రం చూపించట్లేదు పత్తి మాత్రం చూపించట్లేదు పత్తి అంతా నానిపోయి పులిపోయింది సార్ లోపల పత్తి కారణం మేము కొద్దిగా అప్పు ఇచ్చేది ఉంది సార్ రెండు లక్షల అప్పు ఉంది మేము పత్తి అమ్మిస్తామని చెప్పినాం పత్తి అమ్మిస్తామంటే కూడా లేదు నువ్వు ఎట్ల ఎట్లా వేసుకుపోతావు ఎట్లా తీసుకుపోతావు పెస్టిసైడ్స్ సార్ పెస్టిసైడ్స్ అక్కడ రెండు లక్షలు పైకి ఉంది అయ్యా ఏడు ఉంటే ఐదు లక్షలు కట్టినాను రెండు లక్షలు ఉంది కట్టేది కడదామని చెప్పినాము పద్ధతిగా కడతామని చెప్పినాము మార్కెట్ ఆడుకు రండి పత్తి అమ్మగానే డబ్బులు ఇస్తామని చెప్పినాము అయినా కూడా వినిపించుకోలేదు కొడగా నిన్ను ఎత్తుకపోతాను నిన్ను కిడ్నాప్ చేస్తామని మార్చిలో ఒకసారి ఒకసారి పెదించడం జరిగింది ఇంటికి వచ్చి నన్ను కిడ్నాప్ చేస్తానని పది మంది వచ్చినాడు హండ్రెడ్ కి ఆ టైంలో లో కి డైల్ చేసి నేను చెప్పడం జరిగింది హండ్రెడ్ కి డైల్ చేసి ఎస్ఐ సార్ గారు నాకు ఇమీడియట్ గా ఫోన్ చేశాడు ఫోన్ చేసి ఏం బాబు ఏం ప్రాణాన్ని ఉందంటే ఇలా పది మంది వచ్చి నన్ను బెదిరించడం జరిగింది సార్ మా ఇంటి కాటుకు వచ్చి నన్ను ఎత్తుకుపోతున్నాను అంటున్నాడు మందుల షాప్ అయినా సార్ అని చెబితే సర్లే ఆయనకు ఫోన్ అయ్యి అంటే ఫోన్ కూడా మాట్లాడినాడు ఫోన్లో మాట్లాడితే పరిష్కరించుకుంటాం సార్ అని ఎస్ఐసార్తో కూడా చెప్పినాడు ఆ రోజు నుండి ఊరికే ఉన్నాడు ఆరు నెలల దాకా ఊరికనే ఉండి ఇప్పుడు మొన్న మేము పత్తిలోడ్తో వస్తుంటే పత్తిలోడిని మా డ్రైవర్ని బెదిరించి తాళాలు ఇప్పించుకొని బండి ట్రాలీ పత్తిలోడ్తో సహా ఎక్కడ దేపెట్టినాడు ఇది శుక్రవారం ఇరవై నాలుగో తారీఖు రెండు గంటల మధ్యలో జరిగింది సార్ లో ఫుటేజ్ కూడా రికార్డ్ అయింది సిసిటివి ఫుటేజ్ కూడా అన్నీ ఉన్నాయి మాతో ఆధారాలతో సహా ఉన్నాయి అని ఏం చేసుకుంటా చేసుకోకపోయి ఎమ్మెల్యే అండా ఉంది అండా ఉంది అంటున్నాడు ఎమ్మెల్యే అని చెరుడు అంటున్నాడు సార్ మరి ఏం చేసుకునేది ఉంటే చేసుకుని పీక్కుంటావు పీక్కునేది అంటున్నాడు సార్ ఆయన కూడా ఉన్నారు సార్ సిసిటివి ఫోటేజ్ లో ఉన్నాడు సార్ పది మంది వాళ్ళు బండ్లు వేసుకొచ్చింది అన్ని రికార్డ్ అయినాయి సార్ అన్ని ఏం చేసుకుంటా చేసుకోబో అంటున్నారు సార్ ఎస్ఐ సార్ ని కూడా బెదిరించడం జరిగింది ఇక్కడ ఇసివి ఇసివి స్టేషన్ ఎస్ఐ గారిని కూడా బెదిరించడం జరిగింది సార్ కూడా కేసు కడదా ఎంక్వైరీలో తేలుతుందని చెప్తున్నారు సార్ మాకు కూడా సార్ గారు ఇంకా ఎఫ్ఐఆర్ ఇప్పుడు కడతామన్నారు సార్ సార్ మన నా పేరు వచ్చేసి పైంటి రవి సార్ పెద్దగోనే విలేజ్ ఒడగంద మండలం సార్ మా నాన్న పేరు పైంటి నర్సప్ప